హాయ్ అండి అందరికీ, welcome to our channel Panjasudha lifestyle vlogs. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేనైతే చాలా రోజులకి మళ్ళీ వ్లాగ్ చేస్తున్నాను. అసలు ఏం చేయాలో ఏంటో తెలియక అలా వదిలేసాను అన్నమాట మొత్తం ఛానల్ని. ఒక్కొక్కసారి ఒక్కొక్కటి పెడుతున్నాను, మళ్ళీ ఏంటో వదిలేస్తున్నాను. ఇవాళైతే ఈవెనింగ్ వ్లాగ్ అయితే షూట్ చేద్దాం అనుకుంటున్నాను. ఇంటికి వచ్చాను, జాబ్ దగ్గర నుంచి ఇంటికి వచ్చేసాను అనమాట ఇవాళ. ఎందుకంటే నా రేషన్ కార్డులో నాకు రేషన్ కార్డు లేదని చెప్పాను కదా ముందు. రేషన్ కార్డు వచ్చింది, బట్ అందులో ఏంటంటే రేషన్ కార్డు సపరేట్ అయింది కూడా. సపరేట్ అయిన తర్వాత ఏమైందంటే అందులో మేము మెంబర్స్ కనిపించట్లేదు అనమాట. దాని గురించి మళ్ళీ రావాల్సి వచ్చింది. ఎంఆర్ఓ ఆఫీస్లో కనుక్కోమన్నారు, సచివాలయంలో అడిగితేనే కార్డు నెంబర్ కూడా వచ్చేసింది, కానీ మెంబర్స్ అందులో కనిపించట్లేదు, డిస్ప్లే అవ్వట్లేదు. అందుకని రేషన్ ఏమన్నారు ఈ మంత్, దానికి 15th లోపు టైం ఉంది, ఒకసారి వెళ్ళి కనుక్కోండి అంటే మళ్ళీ మా ఊరు వచ్చానమాట. సరే ఇవాళ కనుక్కుందామని. అలాగే ఇవాళ ఒక ఫంక్షన్ ఉంది, దానికి కూడా అటెండ్ అవ్వచ్చు కదా. అటెండ్ అయ్యి నెక్స్ట్ అదేంటో కనుక్కుందాం అనుకున్నాను. వెళ్ళి కనుక్కున్నానండి. కనుక్కుంటే ఈ మంత్ ఎంఆర్ఓ ఆఫీస్కి వెళ్ళాను. ఈ మంత్ మీకు రాదు రేషను అండ్ అప్డేట్ అవ్వలేదు ఇంకా, అంటే నెక్స్ట్ మంత్కి మెంబర్స్ అప్డేట్ అవుతారంట. రేషన్ కార్డు నెంబర్ వచ్చేసింది. నెంబర్ వచ్చేసింది కదా, ఇంకా మనకి రేషన్ కార్డు వచ్చేసింది, గ్యాస్ కనెక్షన్ పెట్టించేసుకోవచ్చు అని ఓ సంబరపడిపోయాను అనమాట. అక్కడికి వెళ్ళేటికి ఏమో లేదు, డీలర్ షాప్లో చూపిస్తేనేమో తంబేస్తే రావట్లే మెంబర్స్. ఏంటని కూడా సచివాలయంలో అడిగితేనేమో ఎంఆర్ఓ ఆఫీస్లో అడగండి, మీకు నెంబర్ ఆల్రెడీ వచ్చేసింది, అక్కడే తెలుస్తుంది ఏ అప్డేట్ అయినా అన్నారు. సరే అక్కడికి వెళ్ళి అడిగితే ఇలా చెప్పారు ఇంక నెక్స్ట్ మంత్ అని. మాట్లాడదామంటే పక్క మా వాళ్ళు టీవీ పెట్టేశారు పక్క పోర్షన్లో. అదేమో నాకు వినపడుతుంది, మరి ఇందులోకి వినపడుతుందో లేదో నాకు తెలియదు, కానీ సరే టెస్ట్ చేద్దాంలే అనేసి మాట్లాడేస్తున్నా. ప్రతి ఈవినింగ్ రొటీన్ అయితే చూపిస్తా. వంట చేద్దాం అనుకుంటున్నాను. మా హస్బెండ్ వంట చేసేయి తొందరగా అన్నారు ఈరోజు. సరే అయితే వంట చేసేస్తాను. వంట ఏం కర్రీ చేయాలో చూస్తున్నాను. పప్పుచారు కాయమన్నారు, ఒక ఫ్రై చేయమన్నారు. చూద్దాం ఏమేమి చేస్తానో అవన్నీ చూపిస్తూ ఉంటానన్నమాట. పక్కన టీవీ అయితే రన్ అవుతుంది, మరి ఇందులోకి వినిపిస్తుందో లేదో తెలియదు. అదే బ్యాక్గ్రౌండ్ రిమూవ్ ఉందంట ఏదో యాప్, దాన్ని చూడాలి. ఎందుకంటే చాలామంది కార్స్లో వెళ్తున్నప్పుడు షూట్ చేస్తున్నారు మాటలు. అది ఎలా అని నేను అనుకున్నాను. అప్పుడు ఎవరో అన్నారు బ్యాక్గ్రౌండ్ అంతా రిమూవ్ అయిపోతుంది, యాప్ ఉంటుందని. అదేంటో చూసి ఒకసారి మనం కూడా ట్రై చేస్తే ఈ గొడవ ఉండదు మనకి. ఓకేనా? మనం ఎక్కడైనా చక్కగా మాట్లాడుకోవచ్చు, మన వాయిస్ ఒక్కటే వచ్చేలాగా బయటదంతా రిమూవ్ అయిపోయేలాగా. మీకు ఏమైనా తెలుస్తుంటే కనుక కామెంట్ చేయండి ఆ యాప్ ఏంటన్నది. నాకైతే తెలియదు, చూడాలి. ఓకేనా? నెక్స్ట్ అయితే వ్లాగ్ కంటిన్యూ అవుతుంది, చూస్తూ ఉండండి. ఫ్రెండ్స్, నేను వంటకి ఆల్రెడీ పెట్టేశాను, చూపిస్తాను. ఇప్పుడైతే వాటర్ వస్తున్నాయి, పడుతున్నాను. బయట వర్షం భలే వస్తుంది, చూపిస్తాను. అలాగే మా ములక్కాడ చెట్టు కనిపిస్తుందేమో, క్యాప్చర్ అవుతుందేమో చూడండి, ఎలా ఉందో చూద్దాం. వర్షం పడుతుంది, మీకు తెలుస్తుందా? తెలుస్తుంది చూడండి. మా ములక్కాడ చెట్టు చూడండి, రేపొద్దున కూడా క్యాప్చర్ చేస్తాను. భలే కాసింది కాయలైతే. మా గార్డెన్ అంతా మొత్తం గడ్డి పట్టేసిపోయింది. గుమ్మడి పాదు ఒకటి వచ్చింది, ఉన్నదంతా గడ్డి. జామ చెట్టు పక్కన ఉంది, తెలుసు కదా మీకు ఈ జామ చెట్టు. నీళ్ళు వస్తున్నాయి, పడుతున్నా అనమాట. ఇవి పట్టాలి, పట్టేస్తున్నా. అదిగో అన్నం పెట్టేసా, పప్పు ఉడకబెట్టదని కూరగాయలు కుక్కర్లో పెట్టేశాను. మామూలుగా అయితే ఉడికిచ్చేదాన్ని ఎప్పుడు మామూలుగా, ఈసారి అయితే ఇంకా టైం లేదని కుక్కర్ పెట్టేశాను అనమాట. మా హస్బెండ్ అయితే ఎగ్స్ ఫ్రై చేయమన్నారు, అందుకని ఎగ్స్ కూడా తీసుకున్నాను అనమాట ఫ్రై చేయడానికి. మీకు ఇంట్రెస్టింగ్ గిఫ్ట్ చూపిస్తాను, నాకు చాలా బాగా నచ్చింది అనమాట. ఇవాళ రిటర్న్ గిఫ్ట్స్ ఇస్తారు కదా, మేము ఫంక్షన్కి వెళ్ళని చెప్పాను, మెచ్యూర్ ఫంక్షన్కి. అక్కడ ఇచ్చారు ఇది చిన్ని పళ్ళెం, దేవుడి దగ్గరికి చాలా బాగుంటుంది. బాగుంది కదా, నాకు రిటర్న్ గిఫ్ట్స్ అంటే చాలా ఇష్టం. అందులో ఈ క్యూట్ క్యూట్ పళ్ళెం అయితే చాలా బాగుంది. ఇత్తడి పళ్ళెం క్యూట్గా దేవుడి దగ్గర పెట్టుకోవడానికి చాలా బాగుంటుంది. బాగుంది కదా. పెద్ద పళ్ళెంలోనే చిన్న పళ్ళెం అనమాట. ఇక్కడ పెద్దగా క్యాప్చర్ అవుతుంది కానీ ఇది చిన్ని పళ్ళెం, భలే ఉంది క్యూట్గా. మీకు నచ్చిందా? నచ్చితే కామెంట్ చేసేయండి. మీకు ఎవరైనా ఇచ్చారా ఇలాంటి పళ్ళెం? ఇవాళ అయితే మాకు ఫస్ట్ టైం ఇలాంటి పళ్ళెం నేను తీసుకోవడం, అంటే ఇత్తడి పళ్ళెం ఇలాంటి చిన్న క్యూట్గా తీసుకోవడం ఇది ఫస్ట్ టైం అనమాట. చాలా బాగుంది రిటర్న్ గిఫ్ట్ మెచ్యూర్ ఫంక్షన్లో. ఓకేనా, లాగ్ కంటిన్యూ అవుతుంది, చూస్తూ ఉండండి. నీళ్ళు పడుతున్నాను కదా, పట్టేసి మళ్ళీ ఏం చేస్తాను అన్నది చూపిస్తాను, ఓకేనా? వాయిస్ చేంజ్ అయింది కదా, త్రోట్ ఇన్ఫెక్షన్ లైట్గా స్టార్ట్ అయిందనమాట. మొన్న నుంచి బాగాలేదు, ఇప్పుడు త్రోట్ ఇన్ఫెక్షన్ కదా అది చేంజ్ అవుతూ వచ్చింది. నిన్న మొన్న ట్యాబ్లెట్స్ వేసుకున్నా, ఉంటుంది కదా మనకు పారాసెటమాల్, అది వేసుకున్నాను అనమాట. అందుకే కొంత లేవగలిగాను. ఇవాళ ఎలా అయినా సరే చెయ్యాలి అనుకున్నాను, అందుకే స్టార్ట్ చేశాను. మీ అందరినీ చూసి కూడా చాన్నాళ్ళు అయింది, నేను వ్లాగ్ చేసి కూడా చాన్నాళ్ళు అయింది. ఓకేనా, వ్లాగ్ అయితే కంటిన్యూ అవుతుంది, చూస్తూ ఉండండి. చూడండి ఎన్ని బట్టలు ఉన్నాయో, ఇవన్నీ మడత పెట్టాలన్నమాట. మన ఉతికేసేసి ఆరేసేసి వెళ్ళిపోయాను, మా హస్బెండ్ తీసి అలా పడేసారనమాట. నేను ఇవన్నీ ఇప్పుడు మనం మడత పెట్టి దాయాలి. ఇంకా చెప్పండి ఇంకేంటి విశేషాలు? మీకు ఎలాంటి లాక్స్ కావాలి? నా నుంచి ఎలాంటి లాక్స్ ఎక్స్పెక్ట్ చేస్తున్నారు? కామెంట్ చేసేయండి, ఓకేనా? నా రూమ్ అయితే ఇలా ఉంది.
నీడ పడుతుంది కదా. ఓకే, క్యూట్ పళ్ళెం దీన్ని చూసుకుంటున్నా వచ్చినప్పటి నుంచి. ఓకే అండి, వ్లాగ్ అయితే కంటిన్యూ అవుతుంది, చూస్తానండి. బయట అయితే ఫుల్ వర్షం కొడుతుంది. అసలు ఎంత పెద్దగా వర్షం వస్తుందంటే అంత పెద్దగా వర్షం వస్తుంది. మరి మీకు వినిపిస్తుందో లేదో తెలియదు కానీ ఇదిగో నేనైతే బట్టలన్నీ సర్దేసా, బట్టలు సర్దేసా, రూమ్ క్లీన్ చేసేసా, బెడ్ సర్దేశాను. ఓకేనా, అన్నీ పెట్టేశాను పెట్టాల్సినవి అన్నీ. బయట అయితే వర్షం పడుతుంది, చూసేద్దాం రండి. అలాగే అక్కడ పప్పు ఉడికిపోయింది, కూరగాయలు ఉడికిపోయినాయి, గుడ్లు ఉడికిపోయినాయి, అన్నం ఉడికిపోయింది. ఇంకా పప్పు చారు కాయాలి అంతే. అది పప్పు చారు అనాలా సాంబార్ అనాలా నాకు తెలీదు. నాకు తెలిసింది ఏంటంటే కూరగాయలు వేస్తే సాంబారు, కూరగాయలు వేయకపోతే పప్పుచారు. ఎందుకంటే బయట నుంచి ఎటువంటి సాంబార్ మసాలా లాంటివి ఏమీ వెయ్యను నేను, న్యాచురల్గానే కాస్తాను. ఏమో నాకు దానికి దీనికి పెద్ద డిఫరెన్స్ తెలీదు, మీకు ఏమైనా తెలిసింటే కనుక చెప్పండి. ఓకేనా? బయట బాగా వర్షం పడుతుంది, చూపిస్తాను రండి, చూసేయండి ఎంత వర్షం పడుతుందో. ఫుల్ వర్షం పడుతుంది చూసారా, ఫుల్ కురుస్తుంది. చాన్నాళ్ళకి వర్షం ఎంజాయ్ చేస్తున్నా చెప్పాలంటే నేను. అదిగోండి ఫుల్ వర్షం. ఇంకా లైటింగ్ ఉంది, ఫుల్ వర్షం. ఇదిగోండి అన్నం ఉడికిపోయింది. ముక్కలు ఉడకబెట్టేసాను చెప్పాను కదా, దాంట్లో వేసి వాళ్ళ గిన్నె పెట్టి, మరి ఈ గిన్నె బోర్లించాను పప్పులో, ఈ గిన్నెతో పెట్టేశాను అనమాట. ఎప్పుడు పెట్టను, ఫస్ట్ టైం పెట్టాను ఇలాగ. గుడ్లు కూడా ఆల్మోస్ట్ ఉడికిపోయినాయి. పప్పులో మాత్రం ఈ 3 రకాల పప్పులు వేసాను, శనగపప్పు, కందిపప్పు, ప్లస్ మసూర్ దాల్ ఉంటుంది కదా అది కూడా వేసి చేశాను అనమాట. ఓకేనా? సాంబార్ ప్రిపేర్ చేసేసి గుడ్లు కారంలో వేపేస్తే మనకి వంట అయిపోద్ది. మా హస్బెండ్ వస్తారు కదా, ఎలా రియాక్ట్ అవుతారో తిన్న తర్వాత చెప్తాను అనమాట. ఖచ్చితంగా ఏదో ఒక పేరు అయితే పెడతారు, ఆయనకి వంటలు వచ్చు, అందుకని మనకు పడదు. ఎంత బాగా చేసినా, మనం ఎంత ఎక్స్పెక్టేషన్ చేసినా కొంచెం ఉప్పు తక్కువైతే ఎక్కువైతే బాగుండు, కొంచెం ఉప్పు వేస్తే బాగుండు, కొంచెం కారం తగ్గితే బాగుండు, ఇంకేదో ఒకటి అంటారు అనమాట. సర్లే అన్ని రోజు పోయారు విని విని అలవాటు అయిపోయింది నాకు. నేనైతే ఉప్పు కారాలు బేసిక్గా చాలా తక్కువ తింటాను, వెయ్యమన్నా వెయ్యను. ఇప్పుడే వేస్తున్నాను అనమాట. ఎప్పుడైనా కొంచెం సర్లే వేసేద్దాం ఏమైందని ఇంక నేను కూడా తినడం అలవాటు చేస్తాను. అసలు ఉప్పులు కారం ఎక్కువైతే నేను అస్సలు తినలేదు. డైట్లు చేసిన తర్వాత అసలు ఉప్పులు కారాలు తినకూడదని తెలిసిన తర్వాత చాలా తగ్గించేసాను అనమాట. చూసారా, ఇప్పుడు XXLలో ఉన్నాను, డ్రెస్ XLకి రావాలి, మరి ఎప్పుడు వస్తానో ఏంటో చూద్దాం. డైట్ కూడా స్టార్ట్ చేద్దాం, అలా జాబ్తో పాటు అలా కొట్టుకుంటూ వెళ్ళొచ్చు. ఓకేనా?
హాయ్ అండి, బయట బాగా విపరీతమైన వర్షం, లోపలైతే సాంబార్, వడియాలు, గుమ్మడి వడియాలు, పిండి వడియాలు ప్లస్ కోడిగుడ్లు ఫ్రై. ఈరోజు మా డిన్నర్ అయితే ఇది. మీ డిన్నర్ ఏంటో కామెంట్ చేసేయండి, ఓకేనా? వేడి వేడి సాంబార్, వడియాలు ప్లస్ కోడిగుడ్ల ఫ్రై. ఈరోజైతే ఇదే మా మెను.